నేను బందెల గౌతమ్ కుమార్ అండి, బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర శాఖ, అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా నాయకులతో కలిసి ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుకున్నటువంటి ఆ ఆంతర్యం ఏందో తెలుసుకోవడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది. నేను మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులతో కలిసి ప్రవీణ్ పగడాల గారి మృతదేహాన్ని కూడా సందర్శించడం జరిగింది. ప్రవీణ్ పగడాల గారి మృతదేహం అంటే ఆయన ముఖం పైన చాలా స్పష్టంగా బాగా ఏదో ఒక మంచి మారణాయుధంతో కొట్టినట్టుగా ఇక్కడ ఒక బలమైనటువంటి గాయం అయితే కనిపిస్తా ఉంది. దాన్ని అయితే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది తప్ప అక్కడ తప్ప ఆయన బాడీ పైన, శరీరం పైన ఎక్కడ కూడా ఎలాంటి గాయాలు, చిన్న చిన్న గాయాలు తప్ప ఎలాంటి గాయం లేదు. ఒక్క తలపైన మాత్రమే ఒక బలమైనటువంటి ముఖం పైన గాయం కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా అనుమానాస్పదంగా ఉంది అని చెప్పి మాత్రం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి నేపథ్యం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులను ఏకం చేసే నేపథ్యంలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరుల యొక్క అభివృద్ధి కోసం ఆయన పనిచేసినటువంటి మహనీయుడు మన ప్రవీణ్ పగడాల గారు. ఈ ప్రవీణ్ పగడాల గారి మరణం ఖచ్చితంగా ఒక మత శక్తులు వెనకుండి నడిపించి ఆయన చేసినట్టుగానే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. చూడండి, ఈ రోజు ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో ఏం జరుగుతా ఉందంటే, 2 రోజుల క్రితమే రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి ఈ యొక్క రాజమండ్రి ఇక్కడికి ధవళేశ్వరం కాడికి రావడం జరిగింది. ఈ ధవళేశ్వరం చుట్టుపక్కల ఉన్నటువంటి అందరినీ కూడా రాధా మనోహర్ దాస్ ఏకం చేసి ఆయన రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం వల్ల, అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వయాన డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆయన కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం వల్ల, అదేవిధంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులకు గాని, ముస్లింలకు గాని, బహుజన వర్గాలకు వాళ్ళ ప్రాణానికి ఎక్కడ కూడా రక్షణ లేకుండా చేస్తా ఉన్నారని చెప్పి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆయన ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా అనుమానాస్పదంగా ఉండడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే, ఈ రోజు ఈ ఆయన మరణం అయినప్పటి నుంచి కూడా పోలీస్ శాఖ యొక్క వారి యొక్క కదలికలు చాలా అనుమానాస్పదంగా ఉన్నాయని చెప్పి మేము బీఎస్పీ నుంచి తెలియజేస్తా ఉన్నాం. మీరు మొట్టమొదటిగా స్టార్టింగ్ నుంచినే, మొదటి నుంచినే ఆయన యాక్సిడెంట్ లో చనిపోయారని చెప్పి మీరే నిర్ధారణకు వచ్చేసి ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్తే అది నిజమైపోతుంది అని చెప్పి పోలీస్ శాఖ వారికి అది వెన్నతో పెట్టిన విద్య. అదే విధంగా ఈ రోజు ప్రవీణ్ పగడాల గారి మరణం కూడా మీరు యాక్సిడెంట్ యాక్సిడెంట్ అని పదే పదే చెప్పి దానిని మీరు నిజం చేయాలని చెప్పి చేయాలనుకుంటా ఉన్నారు. కానీ నేను ఈ పోలీస్ శాఖను అడుగుతా ఉన్నా, మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఈ మరణం పట్ల నిజ నిజాలు మీరు బయట పెట్టాలని చెప్పి మీకు మనస్సుల్లో ఉంటే దాన్ని హత్య కోణంలో మీరు ఎందుకు దర్యాప్తు చేయడం లేదని చెప్పి ఈ పోలీస్ శాఖ నేను నిలదీస్తా ఉన్నాను, అడుగుతా ఉన్నాను. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఈ రోజు హోంమంత్రి అనితా గారు ఈ రోజు హోంశాఖ మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. అనితా గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఈ రోజు ఆ స్థానంలో కూర్చున్నారంటే దానికి ఒకే ఒక కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రిజర్వేషన్ అని చెప్పి మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో మీరు హోంమంత్రిగా పనిచేస్తా ఉంటే ఈ రాష్ట్రంలో క్రైస్తవ సోదరులు, ముస్లిం సోదరులు, బౌద్ధ వర్గాలంతా కూడా వాళ్ళంతా కూడా వాళ్ళు ప్రాణంతో గుర్పుకెప్పుకుని వాళ్ళు పనిచేస్తా బతుకుతా ఉంటే మీకు నిద్ర పడతా ఉంది అనితా గారు అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రిజర్వేషన్లు అంబేద్కర్ దయ వల్ల నువ్వు ఈ రోజు హోంమంత్రిగా కూర్చుని మీ వర్గాలకంతా కూడా అన్యాయం జరుగుతా ఉంటే నువ్వు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చో ఉన్నావు. నేను ఒకటే చెప్తా ఉన్నా, బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈయన ఈ రోజు ఆయన్ను ఖండనం చేస్తే ఈ యొక్క సమస్య ఇంతటితో అయిపోతుందని చెప్పి మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పులు, చాలా తప్పు. కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ మరణం పట్ల సమగ్ర విచారణ జరపకపోతే బహుజన్ సమాజ్ పార్టీతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వేలాది మందితో అందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలతో పాటు మేము ఖచ్చితంగా ఉద్యమిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా టీడీపీ కూటమి ప్రభుత్వానికి, ఈ రాష్ట్రంలో మీ ప్రాణాలు ఉన్నట్టే, మీ అగ్రకులాల ప్రాణాలు ఉన్నట్టే, మీ మానాలు ఉన్నట్టే మేము కూడా బ్రతుకుతా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల మాకు కూడా సమాన హక్కులు ఉన్నాయి. మీరు ఈ రోజు అధికారం ఉందని చెప్పి మీ ఇష్టానుసారం చేస్తా ఉన్నారేమో కానీ అధికారం శాశ్వతం కాదు. చంద్రబాబు నువ్వు గుర్తు పెట్టుకో అని చెప్పి నేను చాలా స్పష్టంగా తెలియజేస్తూ మేము విరమిస్తా ఉన్నా. ఒకటే మాట చెప్తా ఉన్నా, ప్రవీణ్ పగడాల గారి మరణం పట్ల ఖచ్చితంగా సమగ్ర విచారణ జరపాల్సిందే. హత్య కోణంలో సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెప్పండి. నా పేరు కుమ్మాపు చిత్రసేను, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇవాళ మా రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు ప్రవీణ్ పగడాల గారి మృతదేహాన్ని సందర్శించి ఈ వెనుకున్న కుట్ర కోణాన్ని తెలుసుకుని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని ఉద్దేశంతో ఇవాళ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి మా రాష్ట్ర అధ్యక్షులు గౌతమ్ కుమార్ గారు రావడం, రాష్ట్ర నాయకులు, 5 జిల్లాల నాయకులు రావడం జరిగింది. ఇవాళ మరి మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే, ఆయన మృతి పట్ల మాకు పూర్తి స్థాయి అనుమానం ఉంది. ఈ ప్రభుత్వం యాక్సిడెంట్ అని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ ఆయన అనుమానాస్పదంగా వెనకాల ఎవరో దీని వెనకాల తెలియని శక్తులు ఉన్నాయని మాకు అనుమానం ఉంది. ఎందుకంటే ప్రవీణ్ కుమార్ గారు చాలా ఇంటలెక్చువల్, అనేక డిబేట్స్ లో చాలా ఎక్సలెంట్ గా మత్తత్వ శక్తులకి కౌంటర్ ఇచ్చేటువంటి పరిస్థితి ఆయన దగ్గర నాలెడ్జ్ ఉంది. ఈ విధంగా ఆయన క్రైస్తవ సమాజాన్ని, మైనార్టీస్ ని, దళిత బహుజనులందరినీ కూడా ఏకం చేయడం, చైతన్యం చేయడం అనేది ఈ మతతత్వ శక్తులకి నచ్చలేదు. దీని వెనక అదే విధంగా ఆయనకి అనేక సార్లు థ్రెటనింగ్ కాల్స్ వచ్చినాయని కూడా మా దృష్టికి వచ్చింది. ఆయనకి ఫోన్ కాల్ కి ఎవరెవరైతే థ్రెటన్ చేస్తారో దాని మీద కూడా విచారణ జరిపించాలి. అంతేకాకుండా ఈ మృతి పట్ల సమగ్ర న్యాయ విచారణ జరిపించాలి. సమగ్ర న్యాయ విచారణ జరిపించి అది కూడా మర్డర్ హత్య చేశారన్న కోణంలోనే విచారణ జరిపించాలి. మీరు యాక్సిడెంట్ అన్న కోణంలో విచారణ జరిపించారు, హత్య చేశారన్న కోణంలో విచారణ జరిపించండి. దీని వెనకాల ఏమేమి ఉన్నాయనేది మా అందరికీ తెలియజెప్పండి. దాంతో పాటుగా ఈ రాష్ట్రంలో ఎవరైతే క్రైస్తవ మత ప్రబోధకులు ఉన్నారో, ముస్లిమ్స్ ఉన్నారో, మైనార్టీస్ ఉన్నారో వాళ్ళందరికీ రక్షణ కల్పించాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో మత సామరస్యాన్ని కాపాడాలి. అధికార పార్టీకి సంబంధించి మా రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే చెప్పారో, డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, రాధా మనోహర్ దాస్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా మతత్వాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రకటన చేయడం వల్లే ఇలాంటి హత్యలు ఈ రాష్ట్రంలో జరుగుతాయని బహుజన సమాజ్ పార్టీ భావిస్తుంది. దీని మీద న్యాయ విచారణ చేయకపోతే బహుజన సమాజ్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు.
We want Justice. We want Justice. We want.
ఈరోజు ఏదైతే ప్రవీణ్ పగడాల మరణానికి Bahujan Samaj party state committee కానీ జిల్లా కమిటీలకు ముందుగా వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మా పగడాల సానుభూతిని తెలియజేస్తాం. ఈరోజు ప్రవీణ్ పగడాల అది హత్యగానే మేము భావిస్తాం. డిపార్ట్మెంట్ పోలీసు వారు ఏదైతే యాక్సిడెంట్ అంటున్నారో మీరు చెప్తున్నాం, హత్యగా మీరు హత్య చేశారనే కోణంలో విచారణ జరిపించండి. దేనికని మేము క్లియర్గా చెప్తున్నాం. నిన్న మేము బాడీ దగ్గరికి చూసినప్పుడు చేతుల్లో పేపర్లు ఉన్నాయి. బండి నడుపుతున్న చేతుల్లో ఆయన చనిపోయినప్పుడు పేపర్లు బండిలో నడుపుతున్నప్పుడు చేతులు పేపర్లు ఎందుకుంటాయి? పేపర్లు చేతులకి ఎక్కడికి వచ్చాయి? చనిపోయినప్పుడు చేతులు పేపర్లు ఎందుకుంటాయి? బండిని డ్రైవ్ చేసినప్పుడు పేపర్లు బండిలో పెట్టుకుంటారు, దాని చేతులు ఎలాగున్నాయి? నిన్న మార్నింగ్ మేము చూడడానికి వెళ్తే మోర్చరీలో చేతిలో పేపర్లు ఉన్నాయి. అది మరి బండి నడుపుతున్నప్పుడు చేతులు పేపర్లు ఎలాగొచ్చాయి? మాకు దీని మీద చాలా తీవ్రమైన అనుమానాలు ఉన్నాయి. ఏదైతే ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాల్లో మొన్న ఏదైతే రాధా రామ్మోహన్ రావు మనోహర్ దాస్ గారు డెవలప్మెంట్ వచ్చి సమాజం మీద చాలా ఏళనంగా మాట్లాడడం చాలా బాధాకరం. ఆయన మాట్లాడిన తర్వాత ఎఫ్ఐఆర్ వేశారు, ఆయన స్టేషన్ పిలిచి విచారణ చేయలేదు. మొన్న మేము సోమవారం కూడా కలెక్టర్ గారిని అడిగాం, విచారించి అప్పుడే చెప్పాం, దీని వెనకాల ఈ ఆంధ్రప్రదేశ్ లో ఆర్ఎస్ఎస్ చాలా తీవ్రంగా పనిచేస్తుంది, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ క్రైస్తవ సోదరుల మీద దాడులు జరుగుతున్నాయి, ఈ జిల్లాని చాలా ఇబ్బందిమైన హింసాత్మక వాతావరణం తీసుకొస్తున్నారు, వీళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి చాలా క్లియర్గా చెప్పాం. మా డిమాండ్ కూడా దీని మీద హత్య కోణంలోనే విచారణ చేయమని చెప్పి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ విచారణ కానీ కొనసాగించకపోతే మాత్రం మా రాష్ట్ర అధ్యక్షులు ఆదేశాల మేరకు రాష్ట్రమంతా కూడా నిరసన కార్యక్రమం చేపట్టాకే మేము సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తాం.
We want Justice. We want Justice. We want Justice. క్రైస్తవులపై దాడులు.